మంచి రోజులు ఇంకా ముందు ముందు బాగా రావాలి. ఇంకా 4 సినిమాలు తీసి మంచి ఇవి చెప్పాలి, మనకి సుభాషితాలు చెప్పాలన్నట్టుగా ఉంది సినిమా. చూసినంతసేపు విసుగు లేకుండా దీంట్లో మనం నేర్చుకోవాల్సిన చాలా ఉంది అనిపించింది అందరికీ. ఈ వయసులో నేను వచ్చి చూశాను, నాకు చాలా నచ్చింది ఈ సినిమా. అది ఎందుకంటే సహజంగా పెద్దవాళ్ళు వస్తే సినిమాకి అందరూ ఎక్కిరిస్తారు, ఈ ముసలావిడికి సినిమా కావాల్సి వచ్చిందని. కానీ ఈ సినిమా చాలా నచ్చింది. అందరూ చూసి ఆనందించి ఈ పిల్లని అభివృద్ధిలోకి రావాలని కోరుకోండి.
మూవీ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ నేను కొంచెం లేట్గా వచ్చాను, చాలా మిస్ అయ్యాను అనిపించింది. ఫ్యామిలీ అంటే కిడ్స్తో పాటు చూడాల్సిన మూవీ. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ చూడొచ్చు మూవీని. చాలా చాలా బాగుంది. హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఇంకా చాలా అంటే ఆసమ్ అని చెప్పొచ్చు.
ఆడవాళ్ళు స్వస్థతగా ఎదగాలని మంచి మెసేజ్ ఇచ్చారు మూవీలో. ప్రతి ఒక్క మహిళ ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Good message, good movie.
Andela Ravamidhi movie అయితే చాలా చాలా బాగుందండి. మంచి inspirational movie.
Andela Ravamidhi cinema flash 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 నేను యుఎస్ ఇండియా యుఎస్ ఇండియా మధ్యలో ఫైనల్గా ప్రీమియర్ షో వేశారు. అండ్ ఇంద్రాణి గారు నాకు చాలా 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 ఎక్కువ పరిచయం వర్జీనియా నుంచి.
విశ్వనాథ్ గారు పోయిన తర్వాత అలాంటి సినిమాలు రావేమో అని చాలామంది ఆ బాధతో ఉన్నారు. అలాంటిది ఈ అమ్మాయి చాలా ధైర్యంగా విశ్వనాథ్ గారి లాంటి సినిమాని, ఒక స్వర్ణకమలం, ఒక సాగర సంగమం, ఒక సిరిసిరి మువ్వ లాంటి సినిమాలతో పాటు దీన్ని మనం పోల్చవచ్చు. అట్లాంటి సినిమా తీసి మాలాంటి పెద్దవాళ్ళందరికీ చాలా ఆనందాన్ని కలిగించినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you very much.
ఈ ఫిలింలో మెయిన్ థీమ్ డ్యాన్స్ అయితే అండి, ఉమెన్ ఎంపవర్మెంట్ నాకు చాలా బాగా నచ్చింది.
నాకు ఈ సినిమాలో బాగా నచ్చింది ఏంటంటే, ఎవరైనా ఒక లేడీ ధైర్యంగా ముందుకొచ్చి అడుగు వేసి తను ఒక ప్రామిస్ చేశారు వాళ్ళ గురువుగారికి. ఆ గురువుగారి ప్రామిస్ తీర్చడం కోసం ఆవిడ ఎన్ని కష్టాలు పడ్డారో, అలాంటి కష్టాలు చాలామంది ప్రపంచంలో పడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఈ సినిమా చూసి ధైర్యంగా ముందుకు అడుగు వేసి వాళ్ళ వాళ్ళ రంగాలలో వాళ్ళు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
చాలా చాలా బాగుంది. యాక్చువల్గా నాకు డ్యాన్స్ అంత ఇంట్రెస్ట్ ఉండదు, బట్ మూవీ చూసాక డ్యాన్స్ నేర్చుకోవాలి. మ్యామ్ని చూసాక మ్యామ్ చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నారు ఈ మూవీలో. ఖచ్చితంగా అందరు చూడండి. దీంట్లో డ్యాన్స్ అయితే మీరు డ్యాన్స్ చూసాక మీకు డ్యాన్స్ నేర్చుకోవాలనిపిస్తుంది. ప్లీజ్ ఖచ్చితంగా చూడండి.
ఈ మూవీ వచ్చేసి ఒక ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా చూడాల్సిన మూవీ. సో ఆడవాళ్ళు పిల్లలు కనడమే కాదు, ఫ్యామిలీయే కాకుండా తమకున్న గోల్ కూడా సాధించవచ్చు అనేది చాలా బాగా చూపించారు.
అందెల రవమిది సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డైరెక్టర్ గారు ఏదైతే చూపించాలనుకున్నారో అదే చూపించారు. సినిమా మాత్రం మామూలుగా లేదు.
హాయ్ అండి, ఇప్పుడే మేము మూవీ చూసాం, అందెల రవమిది మూవీ.
ఇందులో ఏంటంటే స్టోరీ అండ్ కూచిపూడి డ్యాన్స్ గురించి అండ్ ఇందులో ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఇంద్రాణి దావులూరి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ సినిమా అందెల రవమిది. దీనికి నేను ప్రొడ్యూస్ చేసి, కో డైరెక్ట్ చేసి, లీడ్గా యాక్ట్ చేశాను. సో ఇవాళ మాది ఒక ప్రీమియర్ షో జరిగింది ఇక్కడ రామానాయుడు స్టూడియోస్లో. అండ్ నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చాలామంది హౌస్ఫుల్గా చూశారు దీన్ని. చూసి చాలామంది చాలా పాజిటివ్ అభిప్రాయాలు అన్నమాట. అంటే ఎందుకంటే ఇది women oriented subject, inspirational movie, dance బేస్డ్గా ఉన్న మూవీ. కాకపోతే డ్రామా చాలా ఉందన్నమాట. అది between the wife and the husband, and ఆమె అక్కడ యుఎస్లో ఎలా ఉంటోంది, ఎలా జరుగుతోంది, ఏమవుతోంది ఆమెతో, ఇవన్నీ చూసి ఒడిదుడుకులు చూపించే ఈ మూవీని చాలా ఆదరించారు. నేనైతే అసలు I can't stop smiling. I'm so happy today. ఒకటేనండి, రేపు థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నాం. ఇవాళ ప్రీమియర్ షో వేసాం. వీళ్ళందరికీ ఎంత బాగా నచ్చిందో అలాగే మీ అందరికీ కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మేము ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినప్పుడు కెఎస్ రామారావు గారు, తర్వాత దామోదర్ ప్రసాద్ గారు, వివేక్ కూచిభొట్ల గారు, వీళ్ళు ముగ్గురు వచ్చి చాలా ట్రైలర్ చూసి చాలా ప్రెస్లో చాలా బాగా మాట్లాడారు. ఒక కొత్త inspirational way has come up అని. అది I feel that it's blessings really. I'm very, నేను చాలా అదృష్టవంతురాలాగా భావిస్తున్నాను. తర్వాత హరీష్ శంకర్ గారు అయితే చాలా హెల్ప్ చేశారు. చాలా మేము కొత్త వాళ్ళం, నావిస్, యాక్చువల్లీ మాకేమీ తెలీదు, అంతగా రాదు. కాకపోతే ఇలాంటి పెద్దవాళ్ళ ఇండస్ట్రీలో వెనకే ఉండి మమ్మల్ని ఇలాగ ప్రోత్సహిస్తుంటే మేము ఇంకా మంచి సినిమాలు చేయగలమని అనుకుంటున్నాము. సో రేపు మీరందరూ థియేటర్లలోకి వెళ్ళి మా సినిమా అందెల రవమిది చూడాలి అని నేను కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని మనసారా ఆహ్వానిస్తున్నాను. తర్వాత ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో కూడా వస్తుందండి ఓటీటీకి, కానీ దానికోసం కొంచెం వెయిట్ చేయాలి. థియేటర్లలో తప్పకుండా చూడండి. మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, మా యూట్యూబ్ ఛానల్లో, మా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అందెల రవమిది అని కొడితే మీకు కనిపిస్తుంది. ఆదిత్య మ్యూజిక్ వాళ్ళతో మేము టైఅప్ అని ఉన్నాము మ్యూజిక్కి. తప్పకుండా చూడండి. ఇంకా మాలాంటి వాళ్ళని ప్రోత్సహించండి, ఆదరించండి మమ్మల్ని. Please keep getting us back on to the screen. Thank you so much.